హాయ్ చెల్లెళ్ళు, ఏంటి పచ్చిరొయ్యలు పచ్చిశనగపప్పు పిచ్చెక్కించేసావు, ప్రశాంతంగా తినేస్తా. అయితే చూసా మరి ముందుగా ఒక గ్లాస్ శనగపప్పుని కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుని మెత్తగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత 5-6 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, పెద్దగా ఎర్రగా ఉన్న టమాటాలు, కొద్దిగా కరివేపాకు. అదేవిధంగా ఇలాంటి చిట్టి చిట్టి రొయ్యలను తీసేసుకుని వాటిలన్నిటి పీకల్ని తీసేసుకుని రెడీగా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఈ మసాలా గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర రెడీగా ముద్ద నూరు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద బండి తీసేసుకుని ఒక 3 చెంచాల ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఫస్ట్ గా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎర్రగా వేపేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉండేసేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను యాడ్ చేసేసుకుని 2 స్పూన్స్ ఆఫ్ కారం, 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకొని మనం ముందుగా చూపించిన కర్రీ మసాలాను కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మెత్తగా ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, మన పచ్చిరొయ్యలు శనగపప్పు కర్రీ రెడీ.